ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రీభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో పంచగవ్యం అంటే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఆవు యొక్క మూత్రము, ఆవు యొక్క పేడ, వీటినన్నిటినీ పంచగవ్యాలు అంటారు. ఇది చాలామందికి తెలియనిది ఏంటంటే ఆయుర్వేదంలో ముందుగా వాడతారు. మీకు ఎక్కడైనా దేశీయ ఆవుకు సంబంధించిన ఈ పదార్థాలను సేకరించి కొద్దిగా కొంచెం మీరు నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేసి ప్రతిరోజు, అంటే కొంచెం నీళ్ళలో కలుపుకోవాలి, ఇవన్నీ స్నానం చేయాలి. అలాగే ప్రతినిత్యం ఉదయం పూట కొద్దిగా తీసుకుంటూ ఉండాలి. శరీరంలో ఉన్న రోమరోమాలకు ఉన్న పాపాలు కూడా తొలగిపోతాయి. ఎముకలకు కూడా పట్టిన కర్మ కూడా తొలగిపోతుంది. అలాగే మీరు మరణించిన తర్వాత ఏదైతే శరీరాన్ని కాల్చుతారో ఆ శరీరాన్ని కాల్చినప్పుడు ఎలాగైతే మొత్తం బూడిదైపోతుందో మన ఒంటి మీద ఉన్న పాపాలు కర్మలు తొలగిపోతాయి. ఈ పంచగవ్యం అనేది చాలా వరకు ఆయుర్వేద షాపుల్లో కూడా అమ్ముతూ ఉంటారు. దీన్ని స్నానానికి కొద్దిగా ఉదయం ఎర్లీ మార్నింగ్ టైంలో కొద్దిగా తీసుకుంటూ ఉన్నా ఖచ్చితంగా జన్మ జన్మాంతరాలు ఉన్న పాపాలు కూడా తొలగిపోతాయి. ఇది ఆయుర్వేద శాస్త్రంలోనూ తంత్రంలో కూడా వర్ణన ఉంది. సొంతగా ఆవులు ఉన్నవారు చేసుకోవచ్చు, లేదా మీకు ఆయుర్వేద షాపుల్లో కూడా దొరుకుతుంది పంచగవ్యం. ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా మార్పు వస్తుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.